Kapunadu బలిజ వంశ పురాణం, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. నరసరాయలకు ముగ్గురు భార్యలు. ఒకరు తిమ్మాంబ, ఆమె కుమారుడే వీర నరసింహరాయలు. వీర నరసింహరాయలు సార్థక నామధేయుడు, మహాపరాక్రమవంతుడు. వీర నరసింహరాయలు 1509లో కైవల్యం పొందగా శ్రీకృష్ణదేవరాయలు 1509లో రాజ్యాధికారానికి వచ్చాడు. తన తండ్రి వద్ద మంత్రిగా ఉన్న తిమ్మరుసును తన తండ్రిలాగే గౌరవించి అప్పాజీ అని పిలిచేవాడు. ఆయననే తన మంత్రిగా నియమించుకున్నాడు. తుళువంశీయ, చంద్రవంశ, ఆంధ్ర క్షత్రియ వైష్ణవ మతస్థుడైన శ్రీకృష్ణదేవరాయలు 1465లో జన్మించినట్లు, తన పూర్వీకులు సాల్వవారు, సమ్మెటవారు, సెలగోలవారు అని కొండవీటి చరిత్ర వలన మనకు తెలుస్తున్నది. ఈ బలిజ పురాణం మీకు అందిస్తున్న వారు సేలం పగడాల నరసింహులు నాయుడు గారు. 1901లో ఆయన ప్రింట్ చేయించారు. ఇది చారిత్రక పరిశోధనాత్మక గ్రంథం. మన పూర్వీకుల చరిత్ర ఎక్కడా పొరపొచ్చాలు లేకుండా వ్రాశారు. వారికి మన జాతి ఎంతో రుణపడి ఉంది. శ్రీకృష్ణదేవరాయలు పాలన ఒక స్వర్ణయుగంగాను, రాజధాని విజయనగరం స్వర్గధామంగాను మనం భావించవచ్చు. ఆయన అజేయుడు, ఓటమి ఎరుగని ధీరుడు, అఖండ సామ్రాజ్యాన్ని పరిపాలించిన మహాచక్రవర్తి. ఆయన చరించిన, జయించిన ప్రాంతాలు ఆయన అడుగుజాడలతో పునీతమయ్యాయి. ఆయన కత్తిపట్టిన శూరుడు, కలం పట్టిన కవీశ్వరుడు కూడా. అమూక్తమాల్యదనే కావ్యాన్ని వ్రాశారు. అల్లసాని పెద్దన, తెనాలి రామలింగడు వంటి మహాకవులు వీరి సంస్థానంలో ఉండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. హంపి విజయనగర శిథిలాలలో మిగిలి ఉన్న భవనాలలో విరూపాక్ష స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణదేవరాయల సజీవ స్వరూపం మన మనసులు చిత్రీకరించుకుంటూ ఉంటాయి. ఆయనకు ఆంధ్రభోజుడు అని మరో బిరుదు ఉంది. భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తిగా ఆయన్ని కీర్తిస్తారు. శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం 1509 నుండి 1529 వరకు. 1529 అక్టోబర్ 17న ఆయన కైవల్యం చెందాడు. దక్షిణ భారతదేశం యావత్తు ఆయన పాలనలో ఉండేది. ఆయన ఆస్థానానికి భువన విజయం అని పేరుండేది. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, దూర్జటి, రుద్రకవి, రామభద్రుడు, పింగళి సూరన, రామరాజ భూషణుడు, తెనాలి రామకృష్ణుడు అని 8 మంది కవులు ఆయన ఆస్థానంలో ఉండేవారు. ఆయనే కవిగా అనేక గ్రంథాలు వ్రాశారు. ఆయన స్వయంగా సంస్కృతంలో జాంబవతి కళ్యాణము, మదాలస, సత్యవధూ ప్రీణము, జ్ఞాన చింతామణి, రసమంజరి, తెలుగులో అముక్తమాల్యద, గోదాదేవి కథ అనే గ్రంథాన్ని వ్రాశారు. తెలుగు వల్ల బుండ, అన్ని భాషలలో తెలుగు లెస్స అని ఆయన పలికారు. అనేక దేవాలయాలు కట్టించారు, ఉద్ధరించారు. స్వయంగా శ్రీ తిరుపతి వెంకటేశ్వరుని భక్తుడు ఆయన. శ్రీకృష్ణదేవరాయలు 1529 అక్టోబర్ 17న పరమపదించారు.
అప్పుడు కృష్ణదేవరాయలు సవతి తల్లి కొడుకైన అచ్యుత దేవరాయలు పాలకుడిగా వచ్చి ఆయన 1541లో కైవల్యం పొందాడు. అచ్యుత దేవరాయలు తన భార్య చెల్లెలు భర్త అయిన చేవప్ప నాయకునికి అరణముగా కొన్ని ప్రాంతాలను ఇచ్చి పాలకునిగా నియమించాడు. చేవప్ప నాయకునికి ఇచ్చినవి తంజావూరు, త్రిశిరపురము, నాగపట్టణము, దేవీపట్టణము, తిరుకోవేలూరు. అలాగే భయ్యన నాయని, విశ్వనాథ నాయనికి ఇచ్చినవి తిరునల్వేలి, మధుర. గోపన్న నాయనికి ఇచ్చినవి రాయచూరు. లక్ష్మణ నాయకునికి ధార్వాడ, దక్షిణ భారతమంతా అన్నమాట. ప్రస్తుతం తమిళనాడు 16వ శతాబ్దంలో ఆంధ్రుల పాలనలోనే ఉండేది. ఇక వేలూరు, చంద్రగిరి, చెంచి, ఉమ్మత్తూరు, కొండవీడు ప్రాంతాలను కొందరికి ఇచ్చి పాలకులుగా నియమించాడు. ఆ తర్వాత అచ్యుత దేవరాయని కొడుకు వెంకటాద్రి రాయుడు సింహాసనం అధిష్ఠించాడు. ఇతడు చిన్న వయసు వాడు అవటం వల్ల మంత్రి అయిన సలకం తిమ్మరాయుడే రాచకార్యాలను చూస్తూ ముఖ్య స్థానాలలో ఉద్యోగులను తొలగించి తన బంధుమిత్రులను ఆ స్థానాలలో నియమించాడు. అంటే ఆశ్రిత పక్షపాతం ప్రారంభమైంది. అంటే నాశనానికి ప్రారంభం అయినట్టే. రాయల కాలంలో శత్రు దుర్భేద్యంగా ఉన్న రాజ్యం స్వార్థపర శక్తులలోకి వెడితే ఎంత అధ్వాన్నం అవుతుందో ఇటీవల మీరు చూసే ఉన్నారు. టాలెంట్ ఉన్నవారిని, అనుభవం కలవారిని తొలగించి అనుభవం లేని తమ బంధువుల్ని, సామాజిక వర్గాన్ని స్వార్థంతో అందలం ఎక్కిస్తే ఆ రాజ్యం అధపాతాళానికి కూలిపోక తప్పదు. ఇదే మంచి అవకాశమని భావించి ఇబ్రహీం ఆదిల్ షా దండెత్తి వచ్చి అపారమైన ధనం దోచుకుపోయాడు. మంత్రి తిమ్మరాయని రాజద్రోహం, ప్రజాద్రోహం బయటపడటంతో శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు రామరాజు ఆగ్రహంతో ఉన్నాడని తెలిసి తిమ్మరాయుడు సంస్థానంలో ఉన్న ధనం దోచుకుని తప్పించుకోలేక 1541లో ఆత్మహత్య చేసుకున్నాడు. చూశారా మిత్రులారా, చరిత్ర తిరిగి తిరిగి రిపీట్ అవుతూనే ఉంది. పరిపాలనలో విషపు కీటకాలు ప్రవేశిస్తే ప్రభుత్వము అంతకంటే 1000 రెట్లు ప్రజలు నష్టపోవడం జరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు సోదరుడు రంగదేవరాయలు కుమారుడు సదాశివరాయలు 1541వ సంవత్సరం చివరిలో పాలనకు వచ్చాడు. అయితే అతను చిన్న వయస్సు కారణంగా రామరాజు 1565 వరకు తానే బాధ్యత వహించి రాజ్యపాలన చేశాడు. రామరాజు కాలంలో తురుష్కులు పదే పదే జగడానికి వచ్చేవారు. రామరాజు పరాక్రమవంతుడు, దానశీలి, అనేక దేవాలయాలు నిర్మించాడు. తురుష్కులు తాళికోట వద్ద యుద్ధానికి దిగి రామరాయలను అక్రమంగా బంధించి నరికి చంపివేశారు. విజయనగరమును ఆక్రమించి సమస్తము సర్వనాశనం చేశారు. పెనుగొండలో ఉన్న తిరుమల రాయుడు వచ్చి పాలన చేయాలనుకున్నా అది సాగలేదు. తిరుమల రాయుడు 8 సంవత్సరాలు పాలించినట్టు చరిత్ర చెబుతోంది. ఇతను నరపతి వంశీయుడు. నరపతి వంశంలో పూసపాటి రంగనాయకునికి రామరాజు, తిరుమల రాయుడు, వెంకటాద్రి రాయుడు కుమారులు.
రంగరాయలు తర్వాత అతని సోదరుడు వెంకటపతి రాయలు 1586 నుండి 1614 వరకు పరిపాలించాడు. వెంకటపతి రాయలు చేంజికి కృష్ణప్ప నాయనిని, మధురకు కుమార కృష్ణప్ప నాయనిని, చెన్నపట్నమునకు జగదేక రాయలుని, శ్రీరంగపట్టణమునకు తిరుమల రాయిని, తంజావూరు పెనుగొండలకు ప్రతినిధులను నియమించాడు. తరువాత 1614 నుండి 1636 వరకు నరపతి వంశీయులు పాలించారు. 1639లో విజయనగర పాలకుడుగా శ్రీరంగరాయలు ఉన్న సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతినిధి వచ్చి మద్రాసు వచ్చి కోట కట్టుకొనుటకు మాకు స్థలం కావాలని అడిగాడు. శ్రీరంగరాయ పట్టణం అని నామకరణ చేస్తామని కోరారు. మద్రాసులో ఉన్న తన ప్రతినిధి నాయుడిని శ్రీరంగరాయలు ఆదేశించగా అతను పట్టణము కట్టి దానికి తన తండ్రి చెన్నప్పనాయని పేర చెన్నపట్టణము అని పేరు పెట్టాడు. అదే నేటి చెన్నై నగరం. ఈ చరిత్ర మీకు తెలుసా? మేము కూడా ఇప్పుడే తెలుసుకున్నాం. ఇవాళ తమిళనాడుగా పిలువబడుతున్న ప్రాంతం అంతా కూడా మన నాయుళ్లే, ఆంధ్ర నాయకులే పాలించారు. మన చెన్నప్ప నాయుడు పేరు మీద చెన్నపట్టణం అంటే మద్రాసు ఏర్పడింది. ఇంత చరిత్రను సొంతం చేసుకున్న మన సామాజిక వర్గం యొక్క ఘనతను మనెంతకాలం తెలుసుకోలేకపోయాం. ఆ పుణ్యాత్ముడు సేలం పగడాల నరసింహల నాయుడు గారు బలిజ పురాణం రాయడం వల్ల, దాన్ని ఇప్పటికైనా చదవడం వల్ల మన గొప్పతనం ఏమిటో మనకు తెలుస్తోంది. ఆరవ రంగరాయలు 1644లో చంద్రగిరికి రాజయ్యాడు. ఈయన గారు నరపతి వంశావళిలోని వాడు. చంద్రగిరిలో 1614లో వెంకటపతి రాయలు గతించాక ఆయన వియ్యపు వాళ్లు రాజ్యం ఆక్రమించడానికి కుట్ర చేశారు. యాచమనాయుడు సైన్యంతో వచ్చి వారిని చీల్చి చెండాడి వెంకటపతి రాయలు వారసుడైన చిక్కదేవరాయనికి పట్టం కట్టాడు. కుట్రదారులు కొందరు తంజావూరు మధుర పాలకుల్ని సైన్యం సహాయం కోరినా వారు తిరస్కరించారు. నరపతి రాజుల వంశవృక్షం చిలవలు పలవలుగా విస్తరించింది. చివరకు జాగీరుదారులుగా మారి ఇటీవల కాలానికి నిజాం ప్రభుత్వం జాగీరును, బ్రిటిష్ ప్రభుత్వం పెన్షన్ ఇచ్చే వరకు సాగింది వారి చరిత్ర. కాలం అనేక మార్పులు తెచ్చింది. ఎన్ని మార్పులు తెచ్చినా రత్నగర్భ భారతదేశం మీద ఎన్ని ఆక్రమణలు, ఎన్ని యుద్ధాలు జరిగినా పోరాడి నిలుపుకున్న అద్భుత కాలం శ్రీకృష్ణ దేవరాయలకు అటు ఇటు ఉన్న చరిత్ర.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.